నంద్యాలలోని శ్రీరామ థియేటర్ ఎదురుగా అంజనా సూపర్ మార్కెట్లో ఈరోజు తెల్లవారుజామున 2 నుంచి 3 గంటల మధ్యలో చోరీ జరిగింది. దుకాణ తాళాలు పగలగొట్టి చోరీ చేసినట్టు తెలుస్తోంది. ఉదయం పేపర్ బాయ్స్ గుర్తించి షాపు యాజమాన్యానికి తెలియజేశారు. షాప్ యాజమాన్యం వచ్చి చూస్తే సుమారు 30,000 రూపాయలు పోయినట్టుగా షాప్ యాజమాన్యం తెలియజేశారు.
ఈరోజు నిన్న తెల్లవారుజామున నైటు అంజనా సూపర్ మార్కెట్ నందు 1 నుంచి 3 గంటల మధ్యలో దొంగలు షట్టర్ను బీగాలు పగలగొట్టకుండా బ్రేక్ చేసి లోపలికి వచ్చి నగదు కోసం వెతకలాడి వస్తువులంతా చిందరబందరగా వేసి వెళ్ళడం జరిగింది. కొంత నగదు కూడా పోయింది మాది. ఒక 30,000 రూపాయలు క్యాష్ కూడా తీసుకెళ్లారు.
సరుకులు ఏమైనా తీసుకోవాలి?
సరుకులు ఎటువంటి సరుకులు ముట్టలేదు, ఓన్లీ ఫర్ క్యాష్.
ఎవరి మీద అనుమానం?
ఎవరి మీద అనుమానం లేదు. ఈ విషయం పేపర్ బాయ్స్ డైలీ మా దగ్గర ఇక్కడ పేపర్ బాయ్స్ పెట్టుకొని డిస్పోజ్ చేసేవాళ్ళు. వాళ్ళు తెల్లవారుజామున 4:30 ఆ ప్రాంతంలో పేపర్ బాయ్స్ వచ్చి చూడగా షట్టరు పైకెత్తి ఉంది కొంత భాగం ఒక మూలకి. వాళ్ళు నాకు కాల్ చేశారు ఇమీడియట్లీగా. నేను మళ్ళీ షాప్ కాడికి వచ్చి చూడగా ఆ షట్టర్ పైకెత్తి సిమెంట్ దిమ్మె కింద పెట్టారు. ఆ రకంగా లోపలికి వచ్చి వాళ్ళు చేయడం జరిగింది.